నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా రేపు ఉదయం జనసేన పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున కేక్ కటింగ్ కార్యక్రమం, గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ పంచటం, తర్వాత మరి blood camp, blood donation camp camp ఏర్పాటు చేశాం. బ్లడ్ డొనేషన్ అంటే ప్రాణాలు కాపాడతాం. ఎవరైనా సరే రేపొద్దున బ్లడ్ ఇవ్వాలని మంచి మనసు ఉంటే మనం ప్రాణాలు కాపాడుతున్నాం కనుక, మన నాయకుడు పుట్టినరోజు కనుక అందరూ కూడా బ్లడ్ డొనేషన్ కా కార్యక్రమానికి రావాలి, బ్లడ్ ఇవ్వండి. అదే కాకుండా ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు బాధ్యతగా చేయండి. మన వాళ్ళందరూ కూడా నాయకులందరూ రేపొద్దున మన స్టేట్ మొత్తం పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ కార్యక్రమం కనుక ఈ కార్యక్రమం వల్ల యాభైవ డివిజన్లో మరి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే చిన్నాపురంలో గ్రామంలో అక్కడ కేక్ కటింగు, పేదలకి మరి అన్నదాన కార్యక్రమాలు, అలాగే జొన్నలవారు మోడీ ఆ గ్రామంలో కూడా మరి కేక్ కటింగు, పేదలకి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇదే కాకుండా రేపొద్దున మనం మా మేడం గారు ఒక పారిశుద్ధ్య కార్మికులకి కొంతమందికి పేదవాళ్ళకి బట్టలు పెట్టాలని, చీరలు పెట్టాలనుకుంటున్నారు. వాళ్ళకి కొంతమందికి వాడికి పేర్లు ఇస్తాం, ఆ పేర్లు ఉన్న వాళ్ళు పిలుస్తాం. అంతమంది వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు కూడా వచ్చి మరి తీసుకోవాలని కోరుకుంటూ ఇక ఒక డిసిప్లిన్గా మనం చేయాలి. ఎక్కడా కూడా డీజిల్ పెట్టినా ఎక్కువగా ఇబ్బంది లేకుండా, పబ్లిక్ ఇబ్బంది లేకుండా, ఒక పద్ధతిగా ఎవరితోనూ గొడవ పడకుండా, మనం ఓ హడావిడి చేయకుండా, ఆరంలో గీరంలో ఇవన్నీ బళ్ళు తీయకుండా ఒక డిసిప్లిన్గా, మా నాయకుడు డిసిప్లిన్, జనసేన పార్టీ డిసిప్లిన్, మనం ఒక డిసిప్లిన్గా మనం మనం చేసుకుంటూ ఘనంగా ఆ కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.